కథల పుస్తకాలు కూడా ఉన్నాయి. కథల పుస్తకాలు, తరగతి పుస్తకాలను చక్కగా సర్దింది. సంచులను, కాగితపు సంచులను చెత్తబుట్టలో పారేసింది. తనకిష్టమైన కథల పుస్తకం చదువుకుంటూ నిద్రపోయింది. నిద్రపోయిన పదిన కలగన్నది. కలలో తను పారేసిన కాగితపు సంచుల్ని ఒక్క దగ్గర చేరి మాట్లాడుకుంటున్నాయి. ఏం మాట్లాడుకుంటున్నాయో విందాం. ఇప్పుడు మనల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. ఇంతకు ముందైతే ప్రజ్ఞ వాళ్ళ అమ్మా నాన్నలు మనల్ని జాగ్రత్తగా దాచిపెట్టి వాడేవారు.
ఇప్పుడంతా ప్లాస్టిక్ యుగమే కదా. కాగితపు సంచులు ఎవరికి కావాలి? కుర్చీలు, బల్లలు, గిన్నెలు, డబ్బాలు అన్నీ ప్లాస్టిక్ మయమే. ఎటు చూసినా ప్లాస్టిక్, ప్లాస్టిక్, ప్లాస్టిక్. చివరికి ఎన్నికల ప్రచారానికి ఉపయోగించే జెండాలు, ఫోటోలు కూడా మట్టితో చేసినవి కాక ప్లాస్టిక్వే కదా. అందరికీ ప్లాస్టిక్ పిచ్చి పట్టింది.
మరి నిజమే, ప్లాస్టిక్ వస్తువులు ఆకర్షణీయంగా ఉంటాయి. ప్లాస్టిక్ పై అందరికీ మోజు పెరిగింది. మట్టి కుండల్లాగా అవి తొందరగా పగిలిపోవు. కాగితపు సంచులలాగా నీరు తాకగానే చినిగిపోవు. స్టీలు వస్తువుల లెక్క అవి ఎక్కువ ఖరీదు కూడా ఉండదు.
ప్లాస్టిక్ వస్తువులు ఎన్నో సంవత్సరాల నుంచి నశించకుండా భూమి పొరలో అలాగే ఉన్నాయి. పంటలు పండకుండా చేశాయి. ఇవి భూ ఇవి చెరువులో, కాలువలో ఉన్నాయి. నీటిలో చేపలు, కప్పలు చనిపోయాయి. ప్లాస్టిక్ని కాలేద్దాం అనుకుంటే ఇవి దుర్వాసన వల్ల ప్లాస్టిక్ జీవులు ప్లాస్టిక్ వస్తువుల వల్ల జీవులన్నీ చనిపోయాయి.
అయితే సరే, మీ ప్లాస్టిక్ వాడడం ఆపేసి మీ కాగితపు సంచులనే ఎక్కువగా వాడుదాం. మీ కాగితపు సంచులనే ఎక్కువగా వాడుదాం. వాడితే ఎంత కాగితమైనా సరిపోదు కదా. అలా అని చెట్లను నరకాల్సి వస్తుంది. పర్యావరణాన్ని కూడా పర్యావరణం నష్టపోదా చెప్పండి?
ప్లాస్టిక్తోని ఎంతో నష్టం ఉంది, అది తెలుసా నీకు?
మన మన అవసరానికి కావాల్సినంత ఉపయోగించడానికి తప్పులేదు, కానీ వృధా చేస్తే సరికాదు. గాంధీ గారు గాంధీ గారు ప్రకృతి వనరులు అవసరానికి కావాల్సినంతగా ఉన్ ఉన్నాయి, కానీ వృధా చేసేంత లేదు. మనం పద్ధతిగా పొదుపుగా కాగితాన్ని వాడుకుంటున్నాం, కానీ వాడుకుంటే మన అవసరాలకి ఉపయోగపడుతుంది. ఎక్కువ చెట్లు నరకాల్సిన రాదు, అవసరం లేదు.
మరో మాట ప్రజ్ఞ, ప్రతి ఒక్కరూ రెండు మొక్కలు నాటారనుకో, చెట్లకు కొదువే ఉండదు కదా.
మీరందరూ చాలా మంచి మాటలు చెప్పారు. మీరు మీరు చెప్పినట్టే తప్పక చెట్లను నాటుతాం. మీ సలహాని తప్పక పాటిస్తాం.
సరే, అట్లాగని మాకు మాట ఇవ్వు.
నేను మాటిస్తున్నా, తప్పక మీ మీ కాగి మీ కాగితపు సంచులనే ఎక్కువగా వాడుతాం. ప్లాస్టిక్ ఎక్కువ వాడకండి. ప్లాస్టిక్ ఎక్కువగా వాడకండి. మీ కాగితపు సంచులనే ఎక్కువగా వాడండి. Thank you.